రెడీ కదా సచివాలయం కోఆర్డినేటర్?
కాంట్రాక్ట్ అయిపోయింది
రెడీ సార్, రిపేర్ ఏం లేదు సార్.
అంతే కదా.
మనకి హ్యాండ్ ఓవర్ చేశారు కదా, కాంట్రాక్ట్ హ్యాండ్ ఓవర్ చేయలేదు.
ఇంకా చేయలేదు. చేయలేదు.
హ్యాండెడ్ ఓవర్ అయిపోయింది సార్. హ్యాండెడ్ ఓవర్ అయిపోయింది సార్. చిన్న మైనర్ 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 ఉంటే వాళ్ళకి వాళ్ళ దగ్గర అయిపోయింది సార్.
ఎన్ని రోజులు అయిపోతుంది?
అయిపోయింది సార్. వర్క్ వాళ్ళ దగ్గర అయిపోయింది సార్. ఇప్పుడు మనం రిసీవ్ చేసుకోవాలి సార్.
ఇప్పుడు మనము ఒక డేట్ ఖాళీ డేట్ పెట్టుకుని ఒక డేట్ అందరికి డేట్ పెట్టేస్తాను.
మాట్లాడాము సార్.
ఈ మంత్లో అయిపోతుంది.
ఓకే సార్. Okay sir. సంతోషం సార్.
ఈ మంత్లో పెట్టేసుకుందాం.
ఏ డేట్ అనుకుని చెప్తాను.
డేట్ కనుక్కొని చెప్పేస్తాను. తర్వాత ఫస్ట్ ఇక్కడ నుంచి పెట్టుకున్నాము.
మీ దగ్గర హ్యాండ్ ఓవర్ చేయించుకొని క్లీన్ చేయండి.
క్లీన్ చేపించి పెట్టాను అంతే, వాటర్ పెట్టేసి క్లీన్ చేసి పెట్టాను. ఇంకా నీకు ఎట్లా ఏమనేది చెప్పేస్తాను. బయట సైడ్ ఫ్లెక్సీ ఒకటి ఉంది కదా, దాని నమూనా ఏమనేది చెప్తాను వాట్సాప్లో నాకు వస్తుంది.
అట్లా.
మనం ప్రతి విలేజ్లో మనము ఎట్లంటే దృష్టి పెట్టుకొని తిరగాలి.
ఏమైనా చేసి
లేదంటే కూర్చోండి, లేదంటే ఓపికతో నిలబడండి కొంతమంది.
ఇంతకుముందు సర్పంచులు చేసిన ఫండ్ అంటే ఆ బిల్లులకి మొన్న వచ్చిన ఫండ్కి ఆ బిల్లులకి కొంచెం అడ్జస్ట్ చేసాం సార్. అక్కడికి క్లోజ్ అయిపోయింది సార్.
ఎందుకు
జనరల్ ఫండ్ ఏం లేదు సార్.
నేను ప్రాతినిధ్యం వహించే పంచాయతీ కాదు వ్యవస్థ అనేది పూర్తిగా మార్పు అనేది జరగాల్సిందమ్మా. మీకు ఇబ్బంది పెడతాను అనుకోదండి. మనకి అభివృద్ధి ముఖ్యము, నీటి సమస్య, డ్రైనేజ్ సమస్య ముఖ్యంగా ఉంది కాబట్టి ఈ సమస్యను పెద్దగా అభివృద్ధి చేయాలి. డ్రైనేజ్ సమస్య ఎక్కువ ఉంది. ఆ డ్రైనేజ్ సమస్యను కూడా మనం ఎట్లా కానీ మనం ఇది చేసుకుని పెట్టుకోవాలా. ఇప్పుడు నుంచి ఇప్పటి వరకు ఏం జరిగిందో ఇది నాకు తెలియదు. ఇవన్నీ మీకు ఎప్పటికీ నేను సార్ చేస్తుంటాను. మీకు ఏ హెల్ప్ కావాలనుకుంటే నా నుంచి మీకు ఎప్పటికి ఉంటుంది. మాకు టీడీపీకి సంబంధించిన నాయకులే ఆ ఊర్లో సర్పంచ్ అయినా ఎంపీటీసీ అయినా, ఆ ఊర్లో సర్పంచ్ ఉన్నాడో సర్పంచ్ చెప్పాలనేది లేదు మీకు. ఇప్పటి నుంచి మా వైఎస్ఆర్సీపీ వాళ్ళు వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఎవరు ఉన్నా కానీ వాళ్ళకి నామకా వాస్తకే వాళ్ళు టీడీపీకి సంబంధించిన నాయకులు వస్తారు మీ దగ్గరికి. వాళ్ళు కానీ ఎందుకు వస్తారు? అభివృద్ధి విషయంలో లైటింగ్ విషయం అయితేనే, డ్రైనేజ్ వ్యవస్థ విషయం అయితేనే మాట్లాడేకి వస్తారు. కానీ వాళ్ళకే మీరే పోయి పెద్దగా చేయాల్సిన పని లేక కుర్చీ వేసి కూర్చోబెట్టి వాళ్ళ సమస్యలు చెప్తే వాళ్ళ సమస్యలు విని ఆ సమస్యలు పరిష్కారం కూడా చేయండి. ప్రతి విషయానికైనా నేను తిరిగే రాలేను కాబట్టి మీకు నేను ఫోన్ టచ్లో ఉంటాను. ఏ విషయమైనా మీకు ఇబ్బంది పెట్టారనుకో మా నాయకులు ఒక వర్గం ఇంకో వర్గం పడుకోకున్నప్పుడు ఆ నాయకుల పేర్లు కూడా నాకు చెప్పొచ్చు నువ్వు.
మరి వాళ్ళకి ఒకటే భరోసా ఇస్తానని కాదు, మీకు కూడా నేను భరోసా ఇస్తాను.
Thank you sir.
ఆ విషయం మీకు కూడా భరోసా ఇస్తా. ఇబ్బంది కలిగించే విషయాలు ఏమైనా ఉన్నా ఆ విషయాలు నా దృష్టికి తీసుకురండి. మీరు చేయాల్సిన పని మా నాయకులు వచ్చినప్పుడు కూర్చోబెట్టి కూర్చేసి కూర్చోబెట్టి వాళ్ళు సక్రమంగా ఏ పని అయితే ఉందో ఆ పని చేసి పెట్టే బాధ్యత మీరు తీసుకోవాలి పని. ఏ తమ్ముడు విఆర్ఓ ముఖ్యంగా చెప్తున్నా, ఏ విషయాలైనా వైఎస్ఆర్సీపీ వాడు ఎవడన్నా వచ్చి ఆ ల్యాండ్ ఈ ల్యాండ్ అని చెప్పి గుడుక్కొని వచ్చి ఏమన్నా ఇప్పటి నుంచి ఈ డేట్ నుంచి ఏమన్నా కానీ రికార్డింగ్లో ఏమన్నా జరిగిందనుకో చాలా సీరియస్ ఉంటుంది. కీలక పాత్ర పోషించేది నువ్వే కదా. అభివృద్ధి విషయంలో ఈమె కీలక పాత్ర పోషిస్తుంది. అక్రమాలు జరగాలన్నా జరగకుండా ఉండాలన్నా చూసుకోవాల్సిన బాధ్యత నీదే. విలేజ్ విషయంలో ఏ విషయంలో కానీ మీరు ఎంతగా మీరు మా వాళ్ళకి అందరు నాయకులు సహకరిస్తారో అంత బాగా నేను చూసుకుంటా. మా వాళ్ళకి ఇబ్బంది పడిందంటే ఖచ్చితంగా నేను ఇబ్బంది పెడతానని చెప్తాను. నేను డైరెక్ట్ నేను అట్లా ఇట్లా చెప్తున్నాను. నేను మా వాళ్ళు ఇబ్బంది పెట్టానంటే చెప్పు, మీకేమన్నా మీకు తోడు ఉంటాను నేను. ఏ తమ్ముడు నాకేముంది, సక్రమంగా పరిపాలన జరగాల, అభివృద్ధి జరిగే పని చేయాలి. ఏమ్మా ఇది ఒక్కటి దృష్టిలో పెట్టుకోండి.
Sir తప్పకుండా sir.
వీళ్ళ పని దగ్గరలో ఉంది. అందరూ వస్తుంటారు, తిరిగి చుట్టాలు అందరూ వస్తుంటారు.
Sir.
మనం లైటింగ్ సమస్య, డ్రైనేజ్ సమస్య ఒకటి, ఈ రెండు ఊర్లో సక్రమంగా మీ నాయకులు వస్తారు. ఆ నాయకులకు అందుబాటులో ఉండి మీరు చేయాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది. ఉండారు చూడండి, వాళ్ళంతా మా నాయకులు ఉన్నారు, వాళ్ళంతా వచ్చి కలుస్తారు మీకు అంతా వచ్చి.
Okay sir.
వాళ్ళు ఏమైనా ఇబ్బంది పెడితే చెప్పండి నాకు, మా వాళ్ళకైనా పిల్లలు పిలుచుకొని చెప్తా. ఏమన్నా కదా ఏమంటారు, మీ సమస్యలు ఏమైనా ఉంటే చెప్పచ్చు.
Okay sir.
ఏం లేదు కదా, బాగా సక్రమం జరుగుతుంది. మనం ఓపెనింగ్ కూడా పెట్టుకుందాము. ఆ opening గుత్తి మండలంలోనే హైలైట్గా ఉండాలి.
Sir opening sir.
ఆ విధంగా నేను చేసి చూపిస్తా.
మన Thank you sir. మనది ఒక్కటే సార్ పెండింగ్ ఉంది సార్, మన దగ్గర అన్నీ అయిపోయినాయి సార్.
లేదా చేసి చూపిస్తాం దాన్ని ఎట్లుంటుంది కదా అన్న దగ్గర. అన్నం పిల్లలకి అన్న దగ్గర చేపిస్తామండి, బాగా హైలైట్ చేస్తారండి
Okay sir. Okay sir. మాకు ఇక్కడ సచివాలయం మెయింటెనెన్స్ ఒకటి కొంచెం చాలా ఇబ్బందిగా ఉంటుంది సార్.
ఏమ్మా ఎట్లా
మెయింటెనెన్స్ అయితే మాకు వర్క్ అవుతుంది సార్. అదే అగ్రికల్చర్ ఇష్యూ ఉంది, మెయింటెనెన్స్ ఇష్యూ ఉంది. ఒకసారి ఓన్ కనుక పెట్టుకుంటే మాకు మ్యాక్సిమం అన్న సర్దుబాటు చేస్తారు సార్ కొంచెము. అన్న అందుబాటులో లేనప్పుడు మేము ఎట్లా ఒకటి అడ్జస్ట్ చేసుకుని ఏమైనా తెచ్చుకుని అట్లా చేస్తాము సార్.
అదే మీరే చేసుకుని ఇక్కడ కానీ లోకల్ నాయకులు ఉన్నారు కదా, ఈ లోకల్ నాయకులు ఉన్నారు, వైసీపీ లోకల్ ఉన్నారు, వాళ్ళని కానీ కలుపుకొని దగ్గరుండి మొత్తం అంతా కూర్చున్నారు, పెద్ద మనుషులు ఉన్నారు వీళ్ళు.
ఒక్క మనది సార్.
వాళ్ళ నిర్ణయం తీసుకొని ఏదైనా కానీ డిసైడ్ చేయాలి. డిసైడ్ చేసి ఏ విషయంలో కానీ అది ఓపెనింగ్ నా పోతే మా అందరు ఉంటారు, అందరి సమక్షంలోనే బాధ్యత పెట్టేస్తాను. ఇప్పుడు ఒకడు కాదు,
అందరూ సార్, అందరూ
అక్కడ కాదు చూపించాల్సింది, అది ఆయన ఒక్కడే కాదు. మీకు ఏమైనా అవసరం పడినా మా వాళ్ళు కానీ ఉన్నారు, వాళ్ళు కానీ ఉన్నారు, అంతా మా వాళ్ళే, ఆ వాళ్ళు కానీ ఉన్నారు. ఈయన అందుబాటులో లేకుండా వాళ్ళతో కలిసి ఏమన్నా ఉన్నా కానీ వాళ్ళ సహకారాలు తీసుకోండి.
వాళ్ళ కూడా మంచి పేరు సర్పంచ్ చాలా ఆయన గురించి
ఇంకేమ్మా మహిళా పోలీస్ ఏం ఎట్ట ఊర్లో విశేషాలుగా? ఏం మాట్లాడలేదు. పెద్ద మనిషి కూర్చో. మీరందరూ అన్న మాకు చెప్పినాడు కదా అని చెప్పి మరి
లేదు. అంత లేదు లేనా దేవుని.
మీరు వాళ్ళతో పాటు పోయి మీ సమస్యలు ఏముండవో వాళ్ళకి చూపించి ఆ సమస్యను పరిష్కారం చేసుకునే విధంగా మనం నడుచుకోవాలా.
ఓకేనా?
మరి అన్న చెప్పినాడు చెప్పినా మరి వాళ్ళ సపోర్ట్ వస్తుంది కానీ
లేదు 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 లేదు. మేము ఇంతవరకు మేడం ఎప్పుడన్నా కానీ ఊర్లోకి వచ్చినా కానీ కనపడుతున్నారు కానీ బాగుంది.
ఇప్పుడు రావాలి సమయ, ఇప్పుడు వస్తేనే సమస్యలు తెలిసేది వాళ్ళకి.
అందుకే
ఎవరో చేస్తారని చెప్పి చూసుకుంటుంటే ఎట్లయితే మంది ఇప్పుడు గుంపు పెద్దదే, దానికోసం విలేజ్కి 10 మంది నాయకులు తయారైనారు కాబట్టి ఆ 10 మందిని కలుపుకోవాలి మీరు.
రాలేదు.
కానీ ఏ మూర్తి కూడా చెప్పినాడు, మరి నాకు కూడా చెప్పినాడు, ఇంకా వేరే వాళ్ళు చెప్పలేదు అనేది లేకోకుండా అందరూ పోవాలా.
కలుపుకుంటాం లేనా.
ఎవరి సమస్య ఉన్నా యా ఏరియాల సమస్య ఆ ఏరియాల సమస్య వీళ్ళు దృష్టి తీసుకొని వస్తే వాళ్ళు దానికి పరిష్కారం అనేది చూపిస్తారు.
10 మంది కాకుండా 15 మంది కానీ కలుపుకొని పోతాం.
15 మంది కలుపుకుంటాం, 20 మంది కలుపుకొని పోతాం.
ఏం
మన
ఓకే
అంటే వీళ్ళకొకటి ఇబ్బంది లేకుండా పనులు చేయించుకుంటారు అంతే కదా.
గుంపు ఉండాలి.
మనకి ఒక 2 సంవత్సరాలు సర్పంచ్ ఎలక్షన్లు వచ్చే వరకు, వచ్చిన తర్వాత ఆ నాయకుడిని ఎవరినో మనం ఎన్నుకుంటాం కాబట్టి వాని మీద సవారీ మనం చేస్తాం. అప్పుడు పోతావో లేదో వాడు నువ్వు ఆఫీస్కి పని చేయించరాకుంటాము. ఇప్పుడు మనకి నాయకుడు లేడు కాబట్టి మనం అంతా నాయకులే కాబట్టి మీరు అందరూ పోరాడాల్సిందే ఇప్పుడు.
కరెక్ట్ అన్నది, కరెక్ట్ లేనా.
ఆ తర్వాత మనం చేసినప్పుడు చేయించుకొస్తాడు.
అందరం బాగున్నాం, అందరం కళ్ళు కప్పుకొని అందరూ కలిసిమెలిసి ఉందామన్నా. అందరూ మనకు కావాలా.
అదే
అది శ్మశానంతో
మేడం, అదొక్కటి దృష్టిలో పెట్టుకోండి మేడం. మీరు రేపు పీర్ల పండుగ సందర్భంగా శానిటేషన్ ఎక్కడెక్కడ బ్లీచింగ్ పౌడర్ కానీ అవి చల్లి అంత చేపించేసి బాగా. నేను వచ్చినాను ఇప్పుడు చాలా ఘోరంగా ఉంది. లచ్చనపల్లిలోకి వెళ్ళి నేను చూసుకుంటూ వచ్చినాను. ఇప్పుడు చాలా ఎంత ఘోరంగా అంత ఘోరంగా ఉంది. ఇప్పుడు నేను వాళ్ళు దిగమంటాడ, దిగి నేను దిగితే నేను వీడియో తీసినాను అనుకో, ప్రాబ్లం ఎవరికి అది ప్రాబ్లం నీకే వస్తుంది కదా. నువ్వు కానీ అంటావు అన్న ఒక బారు మా ఆఫీస్కి వచ్చి చెప్పిపోయిన తర్వాత మీరు దిగి దీనిపైన విజిట్ చేసింటే బాగుండేదని అని అనుకుంటావు అనుకోకు, నీ మనసులో అనుకుంటారు అనుకోరా. అందుకోసం దిక్కోకుండా డైరెక్ట్ ఇక్కడికే వచ్చినాం, అది దృష్టిలో పెట్టుకోండి. ఏమా
కొన్ని చోట్ల పనులు చేయలేదు సార్.
ఇక్కడి నుంచి బాగా వస్తుంది, అక్కడ మీరు అక్కడ పోయినారు.
గ్రామ పంచాయతీలో వాళ్ళని స్టాప్ చేయించినాము.
మనం చేసుకున్నాం విలేజ్ కోసం
శ్మశానం లేదు చూడమని
ఎక్కడ
వచ్చాను పల్లె.
శ్మశానం కదా.
సర్పంచ్ ఎక్కుతానే ఆయన పోయేసారు శ్మశానం.
మేము. శ్మశానం లేక
శ్మశానం ఉంది మేడం. అప్పుడు ఎవరో వాళ్ళ పెద్దలు ఇచ్చినారు. ఇచ్చింటే ఈయన సర్పంచ్ అయినారంటే
పొలంబోకులో భూమిస్తుంటారు ఇంతకుముందు. ఆ దొడ్డెన్లన్నీ వేసుకొని మొత్తం రస్తాలోకి వచ్చేసింది.
అది ఎవరిది? అది
యాక్చువల్గా రస్తా పొలంబోకులు
రస్తా పొలం అది ఎవరు వేసుకుంటున్నారు ఇప్పుడు?
వాళ్ళు పక్కన దొడ్డెన్లు వేసుకున్నారు. మా గోపాల
అంటే ఎవరు వాళ్ళ గోపాల ఇమీడియట్లీ దానిపైన ఇప్పుడు చెప్తున్నా, దానిపైన ఇమీడియట్లీ నువ్వేం చేస్తావు, దాన్ని అది ఎవరిది ఏమనేది వాళ్ళకి నోటీసులు పంపించి మిగతా ఏమంటే పేపర్లు తీసుకురావాలి, ఇమీడియట్లీ పేపర్లు తీసుకొని రామని చెప్పి చెప్పు.
సర్పంచ్.
వాళ్ళతో పేపర్లు ఏం లేవనుకో నువ్వేం చేస్తావు మొత్తం పీక్ పరేసి కొట్టి పరే ఫస్ట్.
సరే, ఓకే.
నువ్వు ఎవరు వచ్చినా చెప్పు, నా మీద చెప్పు అంతే. ఆ విషయంలో మాత్రము మంది సమైనప్పుడు ఒకరిద్దరికి నిష్ఠూరం అయితే అవుతాం, ఊరికన్నా మనం మంచి చేసినట్టు అవుతుంది.
సరే, ఓకే.
నువ్వు ఫస్ట్ వాళ్ళకి ఎవరైతే దొడ్డెలు ఉన్నావో ఏరియాలో మీకేం ఇబ్బంది లేదు కదా దొడ్డెలు మీకు?
ఏం లేదు. ఎప్పటి నుంచో ఉందన్న ఇప్పుడు ఎప్పటి నుండి పూర్వం నుండి ఉండేది, అది కావాల్సిందే ఖచ్చితంగా.
ఇప్పుడు నువ్వేం చేస్తావంటే అక్కడ ఎవరైతే దొడ్డెలు ఉన్నావో శ్మశానం ఇప్పుడు దాంట్లో ప్లేస్లు అనేది వాళ్ళందరూ నోటీసులు పెట్టు.
సరే.
నోటీసులు మిగతా ఏమంటే తీసుకురాను, లేని పక్షంలో జేసీ పెట్టి మొత్తం కొట్టి పరేసు. ఆ తర్వాత ఏమనుకుంటే నేను మాట్లాడతాను.
ఈయనడంగా మేము పట్టలు తీసుకున్నామంటున్నారు వాళ్ళు.
ఏ పట్టాలు ఎవరు ఇచ్చినారు?
పట్టాలు ఏం లేదు ఈ మధ్య ఎవరికి ఏం లేదు.
పట్టాలు ఈ మధ్య ఏం లేదు. పట్టాలు ఏమున్నా క్యాన్సిల్ చేయి.
రైట్.
చేతి.
అదే. అదే.